D24 TV news కి స్వాగతం. విజయనగరం పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో గణతంత్ర వేడుకల సందర్భంగా అగ్నిమాపక శాఖ ప్రదర్శించిన విన్యాసాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ప్రాణ ఆస్తి నష్టాన్ని ఎలా నివారించాలో కళ్లకు కట్టినట్లు ప్రదర్శించారు. ఆపద సమయంలో తీసుకోవాల్సిన రక్షణ చర్యలపై ప్రజలకు అవగాహన కల్పించారు. గ్యాస్ సిలిండర్ మంటలను ఆర్పే విధానం, ప్రాథమిక రక్షణ చర్యలపై నిర్వహించిన మాక్ డ్రిల్ ఆకట్టుకుంది.
ఎక్స్టింగ్విషర్ వాడి అగ్ని ప్రమాదాలను ఆర్పడం కూడా చూపిస్తారండి. తదుపరి చాలా ఇళ్లలో ఈ మధ్య ఎక్కువగా జరుగుతున్నవి గ్యాస్ ప్రమాదాలు, గ్యాస్ లీక్ అయ్యి అగ్ని ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి. మరి ఇలాంటి గ్యాస్ లీక్ అయ్యి అగ్ని ప్రమాదాలు జరిగేటప్పుడు మా వాళ్ళు అంటే ఎవరు మీకు అగ్ని ప్రమాదాలపైన, గ్యాస్ ప్రమాదాలపైన భయం ఉండక్కర్లేదని చెప్పడం కోసం మా వాళ్ళు ఆ అగ్ని ప్రమాదాన్ని ఫింగర్తో, వేలుతో ఆపుతారు. బట్ ఇది అందరికీ సజెస్ట్ చేయమండి. కాకపోతే నెక్స్ట్ ఉండేది మన అగ్ని ప్రమాదాలు జరిగేటప్పుడు గ్యాస్ని మనం ఆ సిలిండర్ వరకు వెళ్ళగలిగేటప్పుడు వీలైతే దాన్ని రెగ్యులేటర్ కట్టగలిగే స్థాయి మనకు ఉంటే వెళ్ళి దగ్గరగా ముందు రెగ్యులేటర్ ఆఫ్ చేసుకోవాలా. అది అలా లేనప్పుడు గ్యాస్ ఫైర్ అవుతుంది, దానికి సరిపడా క్లోజ్ చేయాలి. అంటే ఆ మొత్తం మూతను క్లోజ్ చేసిన ఒక బకెట్ ఏదైనా అందుబాటులో ఉంటే ఆ బకెట్తో క్లోజ్ చేయొచ్చు ఆ రకంగా. నెక్స్ట్ అదే విధంగా మనకి బ్లాంకెట్ మెథడ్ అండి. ఇది కూడా అంటే అగ్ని ప్రమాదం జరుగుతుంది, దాని దగ్గరికి వెళ్ళేటప్పుడు దాన్ని గట్టిగా దానికి సరిపడా క్లాత్ దుప్పటి కానీ ఏదైనా బంతరాగా ఉంటే దాన్ని క్లోజ్ చేయొచ్చు. ఆ రకంగా కూడా అగ్ని ప్రమాదాన్ని ఆపొచ్చు, ప్రమాదాన్ని ఆపొచ్చు అండి. అదేవిధంగా చాలా అగ్ని ప్రమాదాలు జరిగేటప్పుడు చాలా మంది అగ్ని ప్రమాదాలు గాయపడతారు. మరి అంత గాయపడే వ్యక్తుల్ని మనం ఏ రకంగా ఉంటుంది, దీన్ని డ్రా హిచ్ అంటారండి. మరి ఈ డ్రా హిచ్ ద్వారా పై అంతస్తులో ఉండే ఒక కిటికీకి మనం డ్రా హిచ్, ఆ డ్రా హిచ్ కానీ లేదా కిటికీకి మన ఇళ్లలో తాళ్ళు అందుబాటులో లేకపోవచ్చు, బట్ చిన్న చిన్న చీరలైనా అందుబాటులో ఉంటాయి. మరి ఆ చీరలో తాళ్ళను ఆ రకంగా డ్రా హిచ్ చేసుకొని ఆ పై అంతస్తు నుంచి ఆ రెండో ఫ్లోర్ లోకి, సెకండ్ ఫ్లోర్ లోకో లేదా ఇంకా ఫోర్త్ లో ఉంటే థర్డ్ లోకో ఆ రకంగా దిగి ఆ రకంగా హోల్డ్ చేసుకుంటూ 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 నెమ్మదిగా నెమ్మదిగా దిగి, అంటే ఫోర్త్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి దిగాడు. మరి థర్డ్ ఫ్లోర్ నుంచి మళ్ళీ అదే తాడుని విప్పేసుకొని ఆ ఫ్లోర్ లో వేసుకొని మళ్ళీ అగైన్ కిందకి దిగడం అనేది జరుగుతుందండి. దీన్ని డ్రా హిచ్ అంటారు. ఈ రకంగా మనం పై అంతస్తుల్లో అగ్ని ప్రమాదం జరిగేటప్పుడు కిటికీల్లో అంటే అందుబాటులో ఉన్న తాడును ఉపయోగించి దిగొచ్చు. అదే రకంగా అగ్ని ప్రమాద పికే బ్యాక్, అగ్ని ప్రమాదాలు సంభవించేటప్పుడు అక్కడ రెస్క్యూ చేసిన అంటే పేషెంట్ ని రెండు రకాలుగా ఈ రకంగా తీసుకెళ్తే పికే బ్యాక్ అంటాం. అంటే ఈయనకి వెనక వైపు గాయం అయింది, సో ఈ రకంగా ముందు ముందు వెనక్కి ఎక్కించుకొని తీసుకెళ్తే దాన్ని పికే బ్యాక్ రివర్స్ కూడా ఉంటుందండి. అంటే ఈ పేషెంట్ మరి ఫైర్మెన్ లిఫ్ట్ ని ఆయన ఫైర్మెన్ లిఫ్ట్ గా తీసుకొస్తారండి. అలాగే.